300 గజాలండి ఇలాగ ఇది. సో సెమీ కమర్షియల్ వస్తుందండి ఇది ఇలాగ 300 గజాలు. పోలిపల్లి అండి, పోలిపల్లి హైవే, నేషనల్ హైవే అండి అది. ఆ నేషనల్ హైవే అండి అది. పోలిపల్లి ఎయిర్పోర్ట్కి, భోగాపురం ఎయిర్పోర్ట్కి జస్ట్ 2 km 3 km వస్తుందండి ఎయిర్పోర్ట్కి. అవన్నీ లేఅవుట్ అండి, జెండాలు ఉన్నది లేఅవుట్ వేస్తున్నారు అంతనే నేషనల్ హైవే. ఇది ఇలా 30 ఫీట్ రోడ్ అండి, ఇలా 30 అడుగుల రోడ్డు. ఇది పంచాయతీ లేఅవుట్ అండి ఇది. ఈ ఫోల్స్ పక్క నుంచి ఉన్నదండి, ఇలా ఫోల్స్ పక్క నుంచి ఉన్నది, ఇలా ఖాళీ జాగా నార్త్ ఫేసింగ్ ఇలాగా. ఇలా 300 గజాలు, 300 గజాలు ఫర్ సేల్. గజం జస్ట్ 20,000 మాత్రమే. ఈ వైట్ ఫోల్ నుంచి ఆ వైట్ ఫోల్కి, మళ్ళీ ఆ చుట్టూ ఫంక్షన్గా ఇలా ఈ ఫోల్కి ఇలా 300 గజాలు నార్త్ ఫేసింగ్. నార్త్ ఈస్ట్ పెరిగింది ఇలాగా. ఆ ఫోల్ నుంచి ఈ ఫోల్ నుంచి ఆ వైట్ ఫోల్ నుంచి ఆ లాస్ట్ ఫోల్ వరకును. సో అలాగా ఆ ఫోల్, అలా ఈ ఫోల్ ఇక్కడ నుంచి జస్ట్ ఇలా రోడ్డుకి ఇలా ఈ నార్త్ ఈస్ట్ పెరిగింది. ఏమైనా హోటల్కి కానీ సంథింగ్ ఏమైనా మీరు రెస్టారెంట్ సో దేనికైనా సరే యూజ్ అవుతుంది ఇది, పర్వాలేదు. ఇల్లు కట్టుకున్నా బాగానే ఉంటుంది, మంచి ఇల్లు కట్టుకుని మంచి ఇల్లు అవుతుంది. 300 గజాలు అండి ఇలాగ నార్త్ ఫేసింగ్, నార్త్ ఈస్ట్ పెరిగింది. వాటర్ ప్రాబ్లం లేదు ఇక్కడ, ఫుల్ వాటర్, మంచి వాటర్ ఇది. నేషనల్ హైవేకి జస్ట్ ఇవన్నీ ఇల్లులే, చుట్టూ ఇల్లులే, ఇవన్నీ కూడా ఇల్లులే, ఏ ప్రాబ్లం లేదు. నేషనల్ హైవే ఇది. ఇది నేషనల్ హైవే అండి, నేషనల్ హైవే ఇది. ఇలా ఇది లేఅవుట్ వేస్తున్నాడు, లేఅవుట్ వేస్తున్నాడు.